విశాఖలోనే సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం. రెండు మూడు రోజుల్లో తేదీ ప్రకటిస్తాం. రాష్ట్రంలో ఫ్యాన్ గాలి బలంగా వీచింది. ఐదేళ్లలో చేసిన అభివృద్ధి, సంక్షేమమే విజయం వైపు తీసుకువెళ్తుంది. మహిళలంతా కూడా వైఎస్ఆర్సీపీ వైపే. చంద్రబాబు కుయుక్తులు పనిచేయలేదు. మంత్రి బొత్స. సో రాష్ట్రంలో పోలింగ్ సరళి చూస్తుంటే ఫ్యాన్ గాలి బలంగా వీచిందని, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తారని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ చెప్పారు. రెండు మూడు రోజుల్లో ప్రమాణ స్వీకారానికి తేదీ కూడా ప్రకటిస్తారని చెప్పారు. ఆయన ఇక్కడ మీడియాతో మాట్లాడుతూ వచ్చే నెల నాలుగో తేదీన ఊహించని ఫలితాలు రానున్నాయని చెప్పారు. రాజకీయాల్లో నిజాయితీ, హామీల అమలు ముఖ్యమని తెలిపారు. సీఎం ys jagan ఇలాంటి ప్రమాణాలు ప్రమాణాలైతే పాటిస్తూ రాజకీయాల్లో విప్లవాత్మక మార్పులు తెచ్చారన్నారు. ఈ ఐదేళ్ల పాలనలో cm jagan చేసిన సంక్షేమం, అభివృద్ధి వైఎస్ వైఎస్ఆర్సీపీ విజయం అయితే వైపు నడిపిస్తుందని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో ఏది ఏమైనా cm jagan గారు అయితే విశాఖపట్నంలోని ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.